Thank <music> you. मतलब सूरत में जब बॉर्न हुआ वो ब्लड भी वॉमिट किया था और इंटरनल ब्लीडिंग भी हुआ था और साथ साथ में प्लेटलेट काउंट नियर फोर थाउजेंड तक आ गया था ऑलमोस्ट एक बेबी के पास मतलब कोई भी इंसान से पास थ्री पॉइंट फाइव टू फोर लाख का बीच में रहना चाहिए लेकिन वो फोर लाख तक आ गया था तो ट्वेंटी फर्स्ट जून को मैं ड्यूटी में था तो मेरे मिसेस मेरे को कॉल किए रोते रहते कि ऐसे ऐसे ब्लड वॉमिट कर रहा है ये सब कर रहे हैं क्या करेंगे तो मैं तुरंत गया ट्वेंटी सेकेंड को जाके विचार किया कि बेबी को कैसे सेफली एक्चुअली वहाँ के डॉक्टर से बात किया उन्होंने क्या बोले कि एक ही पॉइंट बोले कि आपका बेबी रेस्पॉन्स नहीं ले रहा है फिर सेकंड वार बोले कि मेडिकल साइंस में जितना था हम दे दिए लेकिन वो ये नहीं ले रहा है, मतलब रेस्पॉन्स नहीं रहा तो अभी मेरे को डाउट लगा कि हर एक चीज़ का एक लेवल होता है जैसे ये इतना बड़ा सुपर स्पेशलिटी हॉस्पिटल है तो एक हॉस्पिटल का लेवल वाइज काम होता है तो मैंने सोचा ये हॉस्पिटल का नहीं है मैं शिफ्ट करूँगा किम्स को ताकि क्यों बोलते मैं यहाँ पर काम करता हूँ न्यूक्लियर फोयल कंप्लेक्स हैदराबाद में तो मेरा फैसिलिटी है किम्स में मैं सोचा यहाँ आऊँगा तो कैसे भी एक ट्रस्ट था कि बेबी यहाँ अगर पहुँच जाएगा तो पक्का सेफ हो जाएगा और मेरा माता पिता का भी दोनों का भी ट्रस्ट था कि हाँ आ जाएगा तो सेफ हो जाएगा मैं धन्यवाद दूंगा डॉक्टर सतीश सर को रियान सर चिन्ना ब्रदर सनाल ब्रदर संतोष सर वो लोग सेफली लेके आए बेबी को और आने के बाद एन में सारे डॉक्टर रिधिया मैम संध्या मैम बीना मैम आदित्य मैम पूजा मैम सब लोग सारे हेल्प किए तभी जाके बेबी हमारे हाथ में है और माता पिता सब लोग आज हम लोग हैप्पी है ताकि थैंक यू थैंक यू ఇంపార్టెంట్ డే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము ఎందుకంటే సూరత్ నుంచి ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ పదమూడు వందల కిలోమీటర్ దూరం నుంచి చిన్న బేబీ వన్ పాయింట్ టూ కిలో బేబీ ప్రీటమ్ బేబీని అక్కడి నుంచి తీసుకురాగల రాగలగటం వచ్చి వస్తున్నప్పుడు దారిలో బేబీకి వచ్చే ఇబ్బందులతో దాటి దాటి దానికి ట్రీట్మెంట్ చేస్తూ కవర్ చేస్తూ తీసుకురావటం దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత టోటల్ మొత్తానికి రెండు నెలలు బేబీ ఎన్ఐసియులో అడ్మిట్ చేసి ఇక్కడ బేబీకి కావాల్సిన ట్రీ వైద్యం వెంటిలేటర్ నలవ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఆఫ్ వెంటిలేషన్ దాంతోపాటు హై ఎండ్ ట్రీట్మెంట్ అన్నీ ఇవ్వటం జరిగింది సో ఇప్పుడు మొత్తానికి సిక్స్టీ ఫైవ్ డేస్ ఆఫ్ హాస్పిటల్ స్టే తర్వాత బేబీ ఇప్పుడు డిశ్చార్జ్ అయిపోతుంది ఇది వరల్డ్స్ లాంగెస్ట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఫర్ ఎ ప్రీటమ్ బేబీ ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు ఇండియాలో లాంగెస్ట్ ట్రాన్స్పోర్ట్ ప్రీవియస్ రికార్డులు తెకి చూస్తే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్ మంచి ఎఫర్ట్స్ పెట్టారు ఇక్కడ చిన్న టైనీ బేబీ ఉంది కాబట్టి చాలా మంచి ఎఫర్ట్స్ ప్రయత్నాలు చేయడం జరిగింది ఈ బేబీ ఇప్పుడు మంచిగా సదృఢంగా ఉంది ముందు వెళ్ళి బేబీ లైఫ్కి ఏమి ఇష్యూ ఉండదు డెవలప్మెంట్కి ఏమి ఇష్యూ ఉండదు అని మాకు అవగాహన ఉంది సో మా టీం తరఫు నుంచి బేబీ బేబీ ఫ్యామిలీకి మా పైన పెట్టే ట్రస్ట్ వల్ల ఇవన్నీ జరిగింది వై ఫైటింగ్ స్పిరిట్ ఆఫ్ ద బేబీ వల్ల జరిగిందని అనుకుంటున్నాను మాకు అనిపిస్తుంది థ్యాంక్ డాక్టర్ సతీష్ కిమ్స్ కడల్స్ సికింద్రాబాద్ నుంచి మాట్లాడుతున్నాను ఇవాళ ప్రపంచంలోనే మొట్టమొదటి లాంగెస్ట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ అ ప్రీటమ్ నియోనేట్ వన్ పాయింట్ టూ కేజీ బేబీని సూరత్ గుజరాత్ నుండి తెలంగాణ హైదరాబాద్కి కిమ్స్ కడల్స్ హాస్పిటల్ నేను డాక్టర్ బాబు గారు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఆ బేబీ ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా క్రిటికల్ దశలో ఉండే బేబీకి మల్టిపుల్ డ్రగ్స్ మల్టిపుల్ యాంటీబయాటిక్ రెసిస్టెంట్ సెప్సిస్ ఇవన్నీ ఉండింది ఇక్కడికి వచ్చిన తర్వాత మేము బేబీకి ఆల్మోస్ట్ ఒక అరవై ఐదు రోజులు హై ఎండ్ వెంటిలేషన్ ఇచ్చి వివిధ రకాలటువంటి యాంటీబయాటిక్స్ పెట్టి బేబీని క్యూర్ చేసి ఇవాళ ఆ బేబీ ఒకటి పాయింట్ తొమ్మిది కేజీలు నైన్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీ వెయిట్ వచ్చిన తర్వాత ఇవాళ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేస్తున్నాము సో దాన్ని సెలబ్రేట్ చేయడానికి మీ మీడియా ప్రతినిధులు అందరినీ ఇక్కడికి పిలిచాము ఇక్కడికి వచ్చిన మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఇది ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది అంటే ఇది ప్రాబబ్లీ ఆ గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో స్థానం సంపాదించుకోవాల్సినటువంటి ఈవెంట్ సో ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఎవ్వరు ఇంత లాంగెస్ట్ ట్రాన్స్పోర్టు అది ఇంత చిన్న బేబీ ఏడు నెలల బేబీని ఎప్పుడు చేయలేదు ఇంత క్రిటికల్ దశలో తీసుకొని రావడము ట్రీట్మెంట్ చేయడము ఇది మాకు మా కిమ్స్ ఆస్పత్రి యొక్క కెడల్స్ యొక్క డైరెక్టర్కి మాకు చాలా గర్వకారణమైన విషయము అండ్ వీఆర్ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు పేరెంట్స్ ఫర్ గివింగ్ అస్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్